నా మంకు వాని మంకు ఒక్కటే అన్న మాటే సాగాలి.
అరవై పందల కాదు ఏమైనా సోడప్ప పందల ముంగడు వేసుకున్నాడమ్మా. ఇంటికి పోతున్నాడు నా కొడుకు సోడప్ప. రామ రామ రాఘవ రామ రామ రామ. ఇంటి ఏడుగతాడమ్మా రామ రాఘవ రామ. ఆ గూటికాడి కొట్టుకొని వచ్చి ఊరికే రెండు బయటికి వెళ్ళకుండా పండబెట్టు. అవా బాబా దుబాయ్ మంచిదే.
మరి ఆడే వచ్చిండు వాడు.
ఓ
కొడుకు
ఎండగారిపోను రోగం తిరిగి ఎడగొడతాను.
ఫ్రిడ్జ్లో వాటర్ తెచ్చిన కొడుకు, ఫ్రిడ్జ్లో వాటర్ నా గుడిసేనా? ఎంత బంగ్లా ఎంత బంగ్లా మా దొరికేనా?
ఓరు మరి బంగ్లా రామాది.
చేతులు వాళ్ళ
అవ్వా
ఓ
అయ్యలా కొడుకు అడ్డం అన్న రాలేదు పందులకు.
అంటే రాలేదంట.
అయ్యా లంజ కొడుకు చూడు, అసలు కొడుకు ఉండాలా? అవ్వ
నేను కళ్ళు వేయండా
కలిగి ఎక్కడిది కొడుకు ఇంట్లోనే ఉన్నాడు.
అవ్వ అవ్వ కొడుకు లంజ కొడుకు అంటది, అయ్యో అయ్యో లంజ కొడుకు అంటాడు.
అవ్వా
అది మా ఊత పదం అది.
ఎరుకోలో లంజ కొడుకు అడుగుతావు.
మా ఇళ్ళలో గట్టినే ఉంటుంది. ఓవా ఆకలి అవుతుంది. నేను కూర
కూర అది బచ్చల కూర అయినా
పచ్చడి కూర
ఒక చిర్ర చేపలు పడతాడు వాని దోలపై ఇంటికాడ ఏం పిక్తాను వాడు
వాడెవర్రా?
మా అయ్యా
అయ్యనా
నీదే ఆడతారు అసలుకే. మన కోమట్లు లేకుండా రావాలి.
అయితే అండీలు రా, పులిసే ఉన్నది.
నీకు ఐదు కదా
ఆదివారం అంతా పడేస్తాం.
ఆదివారం వచ్చినాడు నన్ను పోసుకుంటాం కొడుకా.
ఓ
అయితే ఇవాళ మీ అయ్యే ఎటు పోలేదు, ఎందుకంటే నేను ఇవాళ విచారించుకుంటాను, నీకు పెళ్లి చేద్దామన్న ఆలోచన వచ్చింది కొడుకు.
ఏమని ఎవరు నాకా నాకు పెళ్ళాట.
నేను అనలేదు పిచ్చిలేని కొడుకు నా కొడుకు.
అవకాశం వరుస అయ్యే కొడుకు ఓ వాడు బట్టలు మీక్కునేవారు.
అవ్వా మరి నాకు పెళ్లి చేస్తే అర్ణం గున్నలు ఏ పాట వస్తే అర్ణం అర్ణం గున్నలు గున్నలు పంది గున్నలు.
ఓ కొడుకు, ఎలక్షన్లు వస్తాను ఎలక్షన్లు వస్తాను, ఎన్ని పైసలు వస్తాయో ఎన్ని పైసలు వస్తాయో వీళ్ళు ఎదురు చూసి
ఓటుకు 100 200.
ఏ సర్పంచ్ కాదే, ఏం కాదే, ఎమ్మెల్యేలు కాదే, ఏ పట్ట వస్తాయి కొడుక? ఏం లేదు, కలుపట్టు మందు.
నూనె ప్యాకెట్ మనం వచ్చిందా అవ్వ?
బాగా అంతే, ఒక నూనె ప్యాకెట్ వచ్చింది. కొడుకా, నీకు వరకట్నం వస్తాను, నువ్వు ఎదుర్కొస్తావా కొడుకా?
అత్త జేబులో పెట్టుకొని పోదాం అనుకుంటాను. అత్త జేబులో పెట్టుకొని పోదాం అనుకుంటాను. ఎవరి దగ్గర?
కాదు బిడ్డ, ఎందుకంటే నీకు గున్నెలు దూరం.
ఎందుకే?
ఎవరి పిల్ల ఎక్కడిదిరా? మన ఊళ్ళోనేనా?
మన ఊళ్ళే మన అందరికీ కేసీరోళ్ళేనే. ఇక మరి మానపాటి వాళ్ళు ఎవరు లేరు కాదే.
మానిపాటు.
నాకు మేనమామలు లేరు, మేనత్తలు లేరు, ఊళ్ళో వరుస ఎవరు లేరు.
ఈ ఊళ్ళో వరుస అయిన వాళ్ళు లేరు.
నాకు అందరూ చెల్లెళ్ళే కావాలి, అందరు అక్కలే కావాలి, అందరు చిన్నవాళ్ళే కావాలి, అందరు పెద్దవాళ్ళే కావాలి, అన్నదమ్ములే కావాలి. మామ వరుస ఉన్న వాళ్ళు ఒక్కరు లేరు ఈ ఊళ్ళే, అత్తమ్మ వరుస ఉన్న వాళ్ళు ఒక్కరు లేరు, బామ్మర్ది వరుస ఉన్న వాళ్ళు ఒక్కరు లేరు, మరదలు వరుస ఉన్న వాళ్ళు ఒక్కరు లేరు ఈ ఊళ్ళో. నాకెరక లేకుండా ఏ ఇంటి పిల్లలు మాట్లాడినావే?
గది వీనితో శరీరం ఉన్నట్టున్నది గది పాడవాడ.
ఏ ఇంటి పిల్లలు మాట్లాడినవే?
ఏంటి పిల్ల ఎక్కడ? మన ఇంట్లోనేరా
ఏమో మా ఇంట్లో ఎవరు లేరే. నాకు ఈడే ఇక నువ్వే ఉంటే అక్కడ చెల్లే ఉండే అయ్యే ఉండే.
నాకు వరుసలో ఉన్నారా?
నాకు వరుస వాళ్ళు ఏమన్నారు?
కొడుకా?
మీ అన్నమ్మల బిడ్డ కదా, మీ అవ్వయ్య గర్భాన్ని ఒక్కదాని వేరే. లోకం నుండి అవ్వని చేసుకోమని అంటారు సార్. పాడు
ఇంత అన్యాయం ఉంటారు రా చిన్న కోడి పాకోళ్ళు, గిట్ల మాట్లాడబట్టి.
ఎవరైనా అవన్నీ చేసుకో అంటారే.
మీతో సంబరం అవుతుందిగా.
అయ్యో, ఇదేందో పాపం పాడు. మొగోళ్ళు అదేమంటే ఆడోళ్ళు అదేమాట. నేను ఒక్కదాన్నే ఉంది ఇట్లా. అది చెల్లెనేమో అవవేనే అంటాను నేను.
అది చెల్లేను అవ్వవేనే అయ్యా అయ్యేనే నీకు నేనే.
ఎవరైనా చుట్టాలు వచ్చి ఇంట్లో ఉన్నారా?
ఎవరైనా చుట్టాలా ఇంటున్నారా మరి? ఏమి అవ్వం చేసుకోమని అయితే అవలాజం చేసుకో అంటారు.
పొల్ల చిన్న పొల్ల, ఆరేడేళ్ళ పొల్ల తెలియక అంటాను కానీ ఆ గోల పొల్ల తెలియక వరుస తెలియక మాట్లాడినది కానీ కొడుకా గట్ల కాదురా చెల్లె.
ఏ గోరపల్లా?